సూళ్లూరుపేట రాజకీయాలు రోజురోజుకి కాకపుట్టిస్తున్నాయి. వర్గాల పోరుతో రోజుకో మలుపు తిరుగుతోంది. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ ఒకరిపై ఒకరు ఘాటు విమర్శలు చేసుకుంటున్న రాజకీయ నాయకులు చూసి ప్రజలు కూడా ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఎమ్మెల్యే వ్యతిరేక వర్గానికి చెందిన ఓ నాయకుడిపై అనుకూల వర్గానికి చెందిన నాయకుడు దాడి దాడి చేయించి గాయపరిచాడని నిన్న రహస్య సమావేశాలు నిర్వహించి మాటల దాడికి దిగారు. అనుకూల వర్గంపై ఆ సమావేశాన్ని ఖండిస్తూ నేడు నాయుడుపేట డీఎస్పీ ఆఫీసులో ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో డీఎస్పీ రాజగోపాల్ రెడ్డికి ఫిర్యాదు చేసి మీడియా సమావేశం నిర్వహించారు. కామిరెడ్డి విమర్శ రాజకీయ చతురత మీరే చూడండి మరి.
పగలదు ఎవరికైనా. ఏం దారిన అంటే నేను నిన్న మాట అంటున్నాను, ఏం జరిగిందో మీరే చూసుకో. ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కలిసికట్టుగా ఆశీర్వదించాల్సిందిగా నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే పార్టీలో అందరూ సర్దుకొని పోవాలా, ఒకరినొకరు విమర్శించుకునేది మంచి పద్ధతి కాదు. పార్టీలో మేము పెట్టాం మీటింగ్ కళ్యాణ మండపంలో, మీరందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశంతో ఎయిర్పోర్ట్లో ఆయన అడిగి ఆయన ఆదేశం ప్రకారమే మీటింగ్ పెట్టాం. తాడేపల్లికి నన్ను బాలచంద్రారెడ్డి గారిని పిలిచారు, సంజయ్ గారిని పిలిచారు. సీఎం గారు ఒకటే చెప్పారు, మీరు అందరినీ సర్దుకోండి, ఒక రెండు మెట్లు తగ్గు సంజయ్ నువ్వు, సత్యన్న పాలన ఉంటాడు, మీరందరూ కలిసి నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయండి, ఖచ్చితంగా నీకు మంచి రోజులు వస్తాయని సంజయ్ గారు చెప్తూ ఆయన వాళ్ళ ఇళ్ళ తిరగమని చెప్పిన మాట వాస్తవం. ఆయన వాళ్ళ ఇళ్ళ తిరుగుతున్న మాట వాస్తవం. అందరినీ కూడా కలుపుకునేదానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తుంటే బయట నియోజకవర్గ వ్యక్తులు, ఈ ఈ నియోజకవర్గంలో ఓట్లు లేని వ్యక్తులు కుట్ర పన్ని ప్రతి ఒక్కదాన్ని భూతద్దంలో చూపిస్తూ అదర్ నియోజకవర్గం, ఆయన కాళహస్తి నియోజకవర్గంలో ఓటు ఉంది, ఆయన కాళహస్తి నియోజకవర్గానికి పరిశీలకుడు, ఆయనకు సూళ్లూరుపేటలో ఓటు నుంచి ఆయన ఏం చేస్తున్నాడు? పార్టీకి మేలు చేస్తున్నాడా, చెడ్డ చేస్తున్నాడా? పార్టీ మీద వ్యతిరేకతతో గోపీనాథ్ని ఎవరు ప్రకటించారు? సంజయ్ని కూడా ఎవరు ప్రకటించలా? నువ్వు గోపీనాథ్ కూడా తిరుగుతున్నారు. మీరు మీరు గోల్డ్ అని చెప్పుకోండి, డైమండ్ అని చెప్పుకోండి, వజ్రం అని చెప్పుకోండి, మాకు ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆదేశం మేము పాటిస్తాం. సంజయ్ గారితో కూడా మమ్మల్ని ఫాలో అవ్వమన్నారు. మా పెద్దలు విజయసాయిరెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, సీఎం గారి పేసీకి, అందరికీ మా పార్టీలో అంతర్గత వ్యవహారం కాబట్టి ఆ వాట్సాప్లు అన్నీ కూడా మేము మాట్లాడిన కళ్యాణ మండపంలో స్పీచ్లు, మీరు దొరవారి సత్రంలో మాట్లాడిన స్పీచ్లు, మళ్ళా మమ్మల్ని మాట్లాడిన స్పీచ్లు, మళ్ళా రాత్రి మాట్లాడిన స్పీచ్లు అన్నీ మా నాయకుడు, మా పరిశీలకుడు, మాకు కావాల్సిన ఇన్ఛార్జ్ వి సార్ దగ్గర ఉన్నాయి, పెద్దిరెడ్డి రాజు గారి దగ్గర ఉన్నాయి. వాళ్ళందరూ పెద్దలు వస్తారు, వాళ్ళు కూర్చొని మాట్లాడతారు. వాళ్ళ నిర్ణయమే పార్టీ నిర్ణయం, మా శిరోధార్యం. జగనన్న ముఖ్యమంత్రి అవడమే మా టికెట్ ఇచ్చేస్తున్నారు, ఈ టికెట్ ఇవ్వకుండా ఇలాంటి కుట్రలు పన్నాలా అనే పన్నాగంతో అది చేస్తున్నది సాక్షాత్తు రాష్ట్ర కార్యదర్శి గిరిధర్ రెడ్డి. మీకు అందరికీ తెలుసు, నేను ఓపెన్గా వచ్చాను ఈరోజు. ఓపెన్ స్టేట్మెంట్, కాళహస్తి నియోజకవర్గంలో ఓట్లు, సూళ్లూరుపేట నియోజకవర్గంలో పెత్తనమా? జరగదు. జరిగేదానికి ఎట్టి పరిస్థితుల్లో మా కార్యకర్తలు, మా నాయకులు సూళ్లూరుపేట నియోజకవర్గంలో సిద్ధంగా లేరు. అదరు అదర్ కాన్స్టిట్యున్సీ అభ్యర్థులు కూడా నాన్ లోకల్ అభ్యర్థిని ఇక్కడ పెడితే డిపాజిట్లు గల్లంత అయిపోతాయి. లోకల్ అభ్యర్థులు చదువుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, విద్యావంతులు. సంజీవయ్యకి ఫస్ట్ ప్రయారిటీ, సంజీవయ్య క్యాండిడేట్ పెద్ద ఆయన చెప్పింది మాకు అది. బీఫామ్ ఇలా, టికెట్ ఇలా సంజీవయ్యకి చెప్పినట్టు తిరగమని తిరుగుతున్నాం. అంత పైన జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచన చేసినా ఆయన నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. కానీ ఇట్టటి తాటే చప్పుళ్ళకి పుల్లా చప్పుళ్ళు భయపడిపోయి నేను గోపీనాథ్తో వస్తే ప్యాకేజ్ తీసుకునేవాడిని కాదు. గిర్రెడ్డి మా ఇంటికి వచ్చి చెప్తే ఆయనతో కూడా పోతే ప్యాకేజ్ తీసుకునేవాడిని కాదు. నేను ఆయన ఇంటికి ఏమన్నా పోయినానా? మీరు ఎప్పుడన్నా చూసారా? మా ఇంటికి వచ్చాడు రెండు సార్లు, హాస్పిటల్కి వచ్చాడు. యశోద ఎంత ప్రేమ నా మీద, యశోద హాస్పిటల్కి వచ్చాడు, త్రీ not seven కేసులు పెట్టించాడు ఆ రోజు. మీకు అందరికీ తెలుసు, సీఎం గారు కొట్టించారు. కాళహస్తిలో ఇంకా ఒక కేసు ఉంది, సుధారెడ్డి కూడా చెప్పాడు. కేసులు నాకు కొత్త కాదు నాయనా, అవన్నీ నేను చూసిన వాడినే. ప్రతి ఎలక్షన్లో నా మీద కేసే, ప్రతి ఎలక్షన్లో పార్టీకి నిస్వార్థంగా పనిచేస్తా, నిబద్ధతగా పనిచేస్తా, జగన్మోహన్ రెడ్డి సైనికుడిగా పనిచేస్తా. నేను కార్యకర్తనే కానీ నాయకుడు మాత్రం కాదు నాయన. నేను గిర్రెడ్డి అంత నాయకుడు కాదు, కానీ అదర్ నియోజకవర్గం పెత్తనం ఎట్టి పరిస్థితుల్లో సహిస్తామనేది కల్లో మర్చిపోండి. అది కరెక్ట్ కూడా కాదు, సర్వనాశనం చేసావు నువ్వు. నీ పరిస్థితి ఆడపోతే తెలుస్తుంది బాబు. మీరందరూ పోయి చెట్టు వేసుకున్నారు, ఆయన వయసు ఎంత, ఆయన ఎంత. పిల్లోడప్పుడు చెట్టు వేసుకో కోసిపోతుంటుంది, పుట్టినప్పుడు ఏమి ఉండదు, అట్నే ఉంటావు జీవితకాలం. ఆయన తెలీదా? దొబ్బు తాగి ఏదంటే అది మాట్లాడితే అట్ట ఎవడు పోస్తే ఉచ్చ, ఏడ ఉచ్చ పోస్తే ఆడ తాగి నీ వయసుకు తగ్గ ప్రవర్తన అది. ఖబర్దార్, ఎవడు కానీ గీత దాటొద్దు, పార్టీ ఆదేశాలు కట్టుబడి పనిచేయాల్సిందే. ఎంత పెద్ద నాయకుడైనా విజయసాయి గారు చూసుకుంటారు దాన్ని.